సీట్లు ఒక్కొక్కటి పనికిరాని నా కొడుకులు మాట్లాడుతున్నాను ఐదు నెలలు ఆరు నెలలు ఉంటది ప్రభుత్వం అని చెప్తున్న కేసీఆర్ దొంగ దందాలు బిడ్డ మద్యం ఢిల్లీలో మధ్య దుకాణం ఎప్పుడు చేయలేకపోతావో తెలియదు ఇక్కడ టానిక్ షాపులు పెట్టి వేల కోట్లు తోసుకున్నావు ధరణి పేరు మీద తోసుకున్నావు మునిగిపోయే కూలిపోయే కాళేశ్వరం కట్టావు మా ప్రభుత్వం ఐదారు నెలలు కాదు బిడ్డ ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటది తెలంగాణ ఇచ్చిన పార్టీ సోనియా గాంధీ వేరే దేశంలో పుట్టినా ఈ దేశానికి వచ్చి కోడలిగా రెండుసార్లు ప్రధానమంత్రి అవకాశం వచ్చినా భర్త మాంసం ముద్దలో పారిపోతే దేశం కోసం ప్రధానమంత్రి పదవద్దని చెప్పి ఆర్థికవేత్తం ప్రధానమంత్రి పెట్టి బంగారం తాకట్టే బతికెళ్ళి ఇవాళ దేశాన్ని ఈ స్థితిలో ఉందంటే సోనియా గాంధీ ఆలోచన విధానం ఆ తర్వాత రాహుల్ గాంధీ గారు ఈరోజు మత ఘర్షణలు పెట్టి అందులో మలిగిపోతున్న మత పార్టీ బీజేపీ లాంటి పార్టీ కోసం అలాంటి పార్టీలు ఉండొద్దని భారత్ జోడో నఫ్రత్ జోడో అని యాత్ర నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈరోజు న్యాయ యాత్ర పేరు మీద ఐదు వేల కిలోమీటర్లు ఆయనకు ప్రధానమంత్రి అవకాశం వచ్చింది అమెరికా లాంటి దేశంలోనే ముప్పై తొమ్మిది నెలలకే బరాక్ ఒబామా అధ్యక్షుడయిండు అని ముఖ్య రాహుల్ గాంధీ నాకు పదవులు వద్దు నాకు ప్రజలు బాగుండాలి భారతదేశం బాగుండాలి కుల మతాలకు ఐక్యంగా కలిసిమెలిసి ఉండాలని చెప్పి చెప్పాను అందుకనే సోదరులని మీ అందరికీ చెప్తున్నాం ఈ ఎన్నికలు భారతదేశం నూట నలభై కోట్ల మంది ప్రజల ఆకాంక్ష కోర్చి నెరవేర్చే ఎన్నికలు కాబట్టి తప్పకుండా మన ప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిని గెలిపియ్యాలని అలాగే మన స్థానిక శాసన చెప్పుడు ముందు ఆయన నా దగ్గర చెప్పిండు ఆయన వచ్చిన రోజే తిరుపతి దేవెన్గుట్ట దగ్గర ఫ్లైఓవర్ ఆర్ఓవి కావాలని డెబ్బై ఐదు కోట్లతోని స్థానిక శాసనజెప్పులు చెప్పిన విధంగా దాన్ని శాంక్షన్ కూడా చేయడం జరిగింది దాంతోపాటు ఇక్కడ ఉద్దండపూర్ ఉత్తండపూర్ సంబంధించిన నష్టపరిహారం ఇప్పియ్యాలని చెప్పి అక్కడ శాసన శాసనజెపులు ఇప్పుడే వెళ్ళిందో వారు కూడా కోరిన దాన్ని కూడా ముఖ్యమంత్రి గారితోని సాగునీటి రెడ్డి మాట్లాడి అది కూడా సమస్యలు పరిష్కారం చేస్తాం ఈ ఎన్నికల్లో మేము కూడా మూడు నెలలకి వెళ్ళి మా ముఖ్యమంత్రి గారు ఉదయం నుంచి రాత్రి వరకు ఏ విధంగా పనిచేస్తున్నావు మేము మంత్రుల